ఇది చూడండి హైలైట్ వార్త నిన్న. సచివాలయంలో నకిలీల సంచారం, అధికారులు కొత్త ఐడి కార్డులతో కట్టడికి పోలీసుల యోచన, ఆర్ఎఫ్ఐడి పరిజ్ఞానం వినియోగించే అవకాశం. రాష్ట్ర సచివాలయంలో నకిలీ ఐడి కార్డులతో ప్రైవేట్ వ్యక్తులు ప్రవేశిస్తున్న ఉదంతాలు కలకలం రేపుతున్నాయి. ఈ నెల ఆరున తహసీల్దార్ పేరు గల నకిలీ ఐడి కార్డుతో సంచరిస్తూ అంజయ్య అనే వ్యక్తి పట్టుబడ్డారు. వీడియో కాల్స్ ద్వారా తాను సచివాలయంలో ఉన్నట్లు బాధితులు నమ్మించి పైరవీలకు పాల్పడుతున్నట్టు తెలిసిందంట. గత నెల ఇరవై ఎనిమిదిన భాస్కర్రావు అనే వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సమయంలో అక్కడే అనుమానంగా ఉండడంతో పోలీసులు పట్టుకున్నారు. సీఎంతో సెల్ఫీ కోసం నకిలీ ఐడి కార్డుతో లోపలికి ప్రవేశించిన దర్యాప్తులో తేలింది. ముఖ్యమంత్రి, మంత్రులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు కొలువుదీరే ప్రాంగ ప్రాంగణంలో పది రోజుల వ్యవధిలో ఇద్దరు నకిలీలు దొరకటం వారి భద్రతపై ఆందోళన కలిగిస్తుంది. దీంతో అటు స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్, ఇటు హైదరాబాద్ పోలీసులు తనిఖీలపై దృష్టి సారించారు. సాంకేతిక పరిజ్ఞానంతో ప్రవేశాలు నిర్వహించాలని సిఫార్సు చేస్తున్నారు. చూడాలి మరి, ఎందుకంటే అక్కడ మంత్రులు చాలా చాలా ఇంపార్టెంట్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ భద్రతకు సంబంధించిన అంశం కాబట్టి దీనిపైన గట్టి చర్యలు తీసుకోవాలి మరి తొందరగా.